మీ అందరికీ ఒక మాట అండి, వినండి వినండి. మన పొట్టేలుగాడు మరొక డైవర్షన్ తో మళ్ళీ మన ముందుకు వచ్చేసాడు. ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి ఈ వీడియో చూడండి, మిగతా మనం తర్వాత మాట్లాడేసుకుందాం.
గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసిన పాపం, నీలో ఉన్న లోపం రానున్న రోజుల్లో నిన్ను జైలుకు పంపించబోతుంది. 2019 నుంచి 2024 మధ్యన అప్పటి భక్తులు, అప్పటి ప్రజలు కొండ మీదకు వెళ్లి తిన్నటువంటి ప్రసాదం సాక్షిగా నువ్వు ఏ పొరపాటు చేశావు, నువ్వు ఎంత దొంగతనం చేశావు, ఎంత లూటీ చేశావు, పవిత్రతను ఎంత దిగజార్చాలనుకున్నావు, పవిత్రతను ఎంత నాశనం చేద్దాం అనుకున్నావు అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కాబట్టి 100% దీనికి సంబంధించిన అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కూడా లోపలికి వెళ్ళబోతున్నాడు. నేను
విన్నారు కదండి ఈ పొట్టేలుగాడు పకోడీ మాటలు. అరే పొట్టేలు, నీకు చేతనైతే, నీకు దమ్ముంటే, నీకు సత్తా ఉంటే నిజాలు చూపించు, సాక్ష్యాలు ఆధారాలన్నీ నిరూపించు, అప్పుడు తేల్చుకుందాం రా. అంతేగాని పొద్దున్నలైతే సాయంత్రం వరకు జగన్ గారిని జైల్లో పెడతాం, జైల్లో పెడతాం, జైల్లో పెడతాం, జైల్లో పెడతాం. ఏంటి మీరు పెట్టేది గాడిద గుడ్డు జైల్లో? ఏంటి మీరు పెట్టేది గాడిద గుడ్డు జైల్లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నాం. పొద్దున్నలైతే సాయంత్రం వరకు జైల్లో పెడతాము, తప్పుడు మాటలు మాట్లాడుకుంటా, తప్పుడు రాతలు రాసుకుంటా, తప్పుడు ఆరోపణలు చేసుకుంటా పొద్దున్నైతే సాయంత్రం వరకు ఇలా పబ్బం గడుపుతానే ఉన్నారు కదా. మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు అధికారంలోకి వచ్చి 17-18 నెలల బట్టి నుంచి ఏమీ నిరూపించకుండా తప్పుడు ఆరోపణలు చేసుకుంటా, తప్పుడు మాటలు మాట్లాడుకుంటా మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక 2-3 నెలలు జైల్లో ఉన్నాడని చెప్పి అది మనసులో పెట్టుకుని కక్షపూరితంగా ఎలాగన్నా జగన్ గారిని జైలుకి పంపాలి అనే మీరు దురుద్దేశంతో పాకులు పడుతున్న పాట్లు జనాలందరూ చూస్తా ఉన్నారు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అబద్ధాన్ని అల్లుకుంటా, ఆ అబద్ధాన్ని మీరు డైవర్షన్ మీద డైవర్షన్, డైవర్షన్ మీద డైవర్షన్ చేసుకుంటా ఏ విధంగా సతికిలు పడిపోతా ఉన్నారో రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ఏ ఆధారాలు ఏ సాక్ష్యాలు నిరూపించకుండా అన్యాయంగా అక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లుతా ఉన్నారు. ఏళ్ళేళ్ళు తీసుకెళ్లి చీమల పుట్టలో ఏలు పెడితే ఆ చీమల పుట్టలో ఉన్న చీమలు వాళ్ళేళ్ళనే కడతాయి తప్ప ఏళ్ళేళ్ళు కడతాయని చెప్పి జనాలు గుసగుసలాడుతా ఉన్నారు. మీ కూటమి పార్టీ మీద, నీ మీద దుమ్మెత్తిపోతా ఉన్నారు. గుర్తుపెట్టుకో. నీకు దమ్ముందా, నీకు సత్తా ఉందా అని అడుగుతా ఉన్నావు. ఈ రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ గొడ్డు మాంసం టన్నులు టన్నులుగా విచ్చలవిడిగా దొరుకుతా ఉంటే దాని గురించి మాట్లాడే సత్తా, దమ్ము, ధైర్యం నీకు ఉందా అని అడుగుతా ఉన్నాం. మీ కూటమి పార్టీ నాయకుల కను సైగల్లో ఈ గొడ్డు మాంసం కోల్డ్ గొడవలు ఎక్కడ పడితే అక్కడ గొడ్డు మాంసం టన్నులు టన్నులుగా పట్టుబడతా ఉంటే దాని గురించి మాట్లాడలేని చెమటవి నువ్వు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాట్లాడుతా ఉన్నావు. గుర్తుపెట్టుకో, మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మా ప్రభుత్వం రూలింగ్ లో ఉన్నప్పుడు అంత పవిత్రంగానే ఉంది. ఈ మిడ్ నైట్ మసాలాలు టీవీలో వేసుకున్నప్పుడు చైర్మన్ అయిన దగ్గర నుంచే ఇలా తగలడైంది, ఇలా తయారైందని గుర్తుపెట్టుకో. తిరుపతి దేవుడితో ఆటలాడుతా ఉన్నారు మీ కూటమి పార్టీ వాళ్ళు, మట్టి కట్టుకుపోతారు, గుర్తుపెట్టుకోండి. ఇంకెన్నాళ్ళని చెప్పి దేవుడితో ఆటలాడతారా నాయన? రాష్ట్రంలో అది కలిసిపోయింది, తిరుపతి లడ్డూలో అది కలిసిపోయింది, జంతువు కొవ్వు కలిసిపోయింది, ఇప్పుడు కెమికల్ కలిసిపోయి అనుకుంటా పూటకో మాట మాట్లాడుకుంటా, పూటకో డైవర్షన్ చేసుకుంటా ఇంక ఎన్నాళ్ళని పబ్బం గడుపుతారు? నీకు చేతనైతే గొడ్డు మాంసం విచ్చలవిడిగా దొరుకుతా ఉంది, దాని గురించి మాట్లాడు. అంతేగాని నీ ఇష్టానుసారంగా నీ పేలాపన పేలితే లెఫ్ట్ రైట్ పెంట బాకు పగిలిపోద్ది. అనవసరంగా నిన్ను అసలే మేము కసి అనే ప్రేమతో పెంచి పోషించుకుంటా ఉన్నాం. కొంచెం జాగ్రత్తగా ఉండరా బాబు, లేదనుకుంటే 2029 వరకు ఆగలేము, మధ్యలోనే మడతెట్టేసేలా ఉన్నాం.